తాంబూలం పెట్టి తమలపాకు, రెండు అరటి పళ్ళు, ఆకు చెక్క.
గల్లి గల్లీలో మండపాలు. ముందుగా అందరికీ Vinayaka chaturthi శుభాకాంక్షలు అండి. మన పాడేరులో చాలా మండపాలు అయితే మనం విజిట్ చేసాము. నా కంటితో మీ కంటెంట్ చూపించబోతున్నాను. నా కంటెంట్ నచ్చితే ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ కొట్టండి.
ఎత్ర యోగీశ్వర కృష్ణ ఎత్ర తదేవ లగ్నం ధనం తదేవ తారాబలం చంద్రబలం దేవ విద్యాబలం దేవలం దేవ లక్ష్మీపదేదేం గ్రేగస్వామి ఎత్ర యోగీశ్వర కృష్ణ.
పంతులు గారు కథ కూడా స్టార్ట్ చేస్తున్నారు.
పత్రి ఆ వినాయకుడి పూజ చేయాలి మీ దగ్గర. పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం గణపతాయ నమః పూజయామి.
ఓం
ఈ ఫోన్ పట్టుకుని ఇందాక నుంచి ఏం చేస్తున్నాడు?
పంతులు గారు అయితే మన మీదకు జోకులు వేసేస్తున్నారు.
గుంజీలు తీయండి అమ్మ ఆడవాళ్ళందరూ కూడా.
పంతులు గారు మంత్రాలను చదివి పూజ అయితే కంప్లీట్ చేశారు. కంప్లీట్ చేసిన తర్వాత మా బాయ్స్ అందరు బయటకు వచ్చి ప్రసాదాలు పంచడం మొదలెట్టేశారు అన్నమాట. మా శివగాడు శివగాడు నాకు కూడా క్యాప్చర్ చేయమన్నాడు. నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్ పెడతాడంట. మొత్తానికి పూజ కంప్లీట్ అయిన తర్వాత భక్తులందరూ కూడా వచ్చి కొబ్బరికాయ కొట్టడం జరుగుతుంది. ఫోటోషూట్ కూడా మొదలెట్టేశారు అనమాట. రాజనే కూడా వచ్చాడు. బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఫోటోస్ షూట్ మొదలెట్టేశారు. ఇక్కడ మా బాబా గారు ప్రసాదాలు పంచుతున్నారు. మా వీరని కూడా అక్కడ ఉన్నారు, బాగా నవ్వుతారు వీరని. ఫొటోస్ మాత్రం హెవీ డిమాండ్ అండి బాబు మా ఊర్లో. మీ ఊర్లో కూడా. తిగ్గాడు కూడా వచ్చేసాడు అనమాట ఇక్కడ. పితిగ్గాడు. పాడేరులో ఉన్న ఫోటోగ్రాఫర్స్ ఏ ఊర్లో ఉండరండి బాబు, మీకు తెలియదు కానీ. ప్లేట్ ప్రసాదం కూడా ఖాళీ. నేను కూడా ప్రసాదం తినడం మొదలెట్టేస్తాను. అరే బాబు, ప్రసాదం ప్రసాదంలో తినాలిరా అన్నలా. ఇదండి మా ఊర్లో వినాయకుడు పెట్టిన ప్లేస్. చాలా బాగుంటుంది ఇక్కడ. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తూ ఉంటారు. ఆ చెప్పులు చూడండి ఎలా తొక్కేశారు పూజలో కూర్చుంటే.
కాబోయే పెళ్లి కొడుకా? సరేరా.
పెళ్ళి కూడా ఫిక్స్ అయిందట అనమాట. ఇంకా ఇతను మా బుడ్డమాయ.
లైన్గా బ్యాచ్ మొత్తం ఒకే దగ్గర గుంపులు గూళ్ళు కూర్చున్నారు, నిలబడిపోయారు. మా ధైర్యం మామ, బుడ్డ మామ. సారీ, బీఆర్కే న్యూస్ వాళ్ళు.
మా వీధిలో పూజ అయిపోగానే ఇంకా బయలుదేరేసాం. ఎక్కడెక్కడ ఏమేమి బొమ్మలు పెట్టారా, ఎంత హైట్లో పెట్టారా, ఇంకా చెకింగ్కి వెళ్ళిపోయాం అన్నమాట. ఇంకా వెతకేస్తున్నాం అలాగా ఎక్కడ ఎంత ఉంది స్కూల్.
వెళ్ళే దారిలో ఇక్కడ కూడా బొమ్మ పెడతారు. ఇక్కడ ఏపీఆర్ స్కూల్ అనమాట పాడేరులో. స్కూలు, ఏపీఆర్ కాలేజ్ అన్ని కలిసి ఉంటది. గర్ల్స్ ఇక్కడ మొత్తం గర్ల్స్ అనమాట, బాగుంటది. గల్లీ గల్లీలో మండపాలు, దేవుళ్ళు, Vinayaka హవా. లొకేషన్ అయితే చాలా బాగుంటది ఇక్కడ ఈ ఊరు కుమరపుట్టు. ఇక్కడ కూడా ఫోటో ప్రసాదాలు. ఇంకో దగ్గరికి బయలుదేరాము. Rider Bobby, bye bye. ఇక్కడ ఒక చిన్న వినాయకుడు పెట్టారు, చిన్నపిల్లలది అనమాట ఇది. ఏరా తమ్మి, Paderu main road, complex road, వెళ్ళే రోడ్డు అనమాట ఇది. ఇక్కడ నుండి ఎటువైపు ఎక్కడెక్కడ వినాయకుడు గణేశుడు ఎక్కడున్నాడో ఎక్స్ప్లోర్ చేసేద్దామా. కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ ఒకటి వేసుకోండి. ఇది సిల్వర్ నగర్ అనమాట.
ఎక్కడైనా ఆంటీలతో మామూలుగా ఉండదు మరి. వార్ వన్స్ మోరే. ఆంటీలు అయితే పిలిచి ఫోటో తీయమన్నారు, సో నేను వెళ్ళి ఫోటో తీస్తున్నాను అనమాట.
కుక్కల దండు, అక్కల పనుకుల వినాయకుడు. ఓల్డ్ బస్ స్టాండ్లో ఇంకొక Vinayaka మండపం వేశారు, ఇక్కడ బాగుంటది.
పైనుంచి అక్కడ వేసేస్తారు మొత్తం అంతా తీసుకోండి.
ఇంకో మండపం
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
కింద బజారు ఎస్బీఐ బ్యాంక్ పక్కన ఈ మండపం అయితే వేశారు.
లోచల్ పుట్టులో ఇక్కడ బాగుంది వినాయకుడు. చిన్న చిన్న పిల్లలంతా చక్కగా ఆడుకుంటున్నారు. లోచల్ పుట్టు వినాయకుడు అండి ఇది.
చెల్లి అయితే మాకు ఇక్కడ ప్రసాదం ఇచ్చి వెళ్ళిపోయింది. ఇక్కడ వచ్చి నిలబడి ఫోన్ నొక్కుంటాం అనమాట మేము మండపం ముందుకు వచ్చేసి. నాకు బొట్టు కూడా పెడుతుంది. తలార్ సింగ్ మెయిన్ సెంటర్ దగ్గర ఇది బాగుంటది. ఇక్కడ కూడా బాగా చేస్తారు పండుగ.
ఫైనల్గా మా కమిటీ ఫోటో.